మీరు కొత్త SIM కార్డు తీసుకుంటున్నారా? లేదంటే ఏదైనా కారణాల వల్ల మీ ఫోన్ పోయినప్పుడు పాత నెంబర్నే కొత్త సిమ్ కార్డుతో యాక్టివేట్ చేయించుకుంటున్నారా? అయితే జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీరు ఏదైనా సైబర్ క్రైమ్లో ఇరుక్కోవడానికి అవకాశం ఉంది. ఏపీలోని నిడదవోలుకు చెందిన గంటా రామకృష్ణ, ఈయన నిడదవోలులో వోడాఫోన్ డిస్ట్రిబ్యూటర్. ఈయన ఒక పిఓఎస్ పాయింట్ని నడుపుతున్నాడు, పాయింట్ ఆఫ్ సర్వీస్. ఈయనకి తాడేపల్లిగూడానికి చెందిన అడపా కొండబాబుతో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. వీళ్ళిద్దరు కలిసి ఒక దారుణమైన స్కెచ్ చేసిర్రు. అదేంటంటే వీళ్ళిద్దరి దగ్గరికి కస్టమర్స్ వస్తారు కదా, అంటే కొత్త సిమ్ కార్డులు తీసుకోవడానికి లేదంటే పాత సిమ్ కార్డుని యాక్టివేట్ చేయించుకోవడానికి. వాళ్ళు వచ్చి వాళ్ళ ఐరిస్ కానీ తంబ్ కానీ వేసినప్పుడు ఫస్ట్ టైం పడ్డప్పుడు మీ ఐరిస్ సరిగా పడలేదు, మీ తంబు సరిగా పడలేదు అని చెప్పేటోళ్ళు. దాంతో రెండోసారి మళ్ళీ తంబు వేసేవాళ్ళు. దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల దొంగ సిమ్ కార్డులు క్రియేట్ చేసిర్రు. ఈ ఫోన్ నెంబర్లని కంబోడియా, థాయిలాండ్లో ఉన్న సైబర్ క్రిమినల్స్కి అమ్ముకున్నారు. ఈ ఫోన్ నెంబర్ల నుంచి ఒక్కో ఫోన్ నెంబర్ మీద ఇరవై నుంచి ముప్పై జీమెయిల్ అకౌంట్లు, అట్లాగే ఫేక్ ట్విట్టర్ ఐడీలు, fake YouTube, fake Gmail, fake Instagram ఐడీలు create చేసి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేసిర్రు. అంతేకాదు యూట్యూబ్లో ఉన్న వీడియోస్కి పెయిడ్ వ్యూస్, పెయిడ్ సబ్స్క్రిప్షన్స్ ఇచ్చేవాళ్ళు. ఇట్లా రకరకాల అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడ్డారు. ఒక సైబర్ క్రైమ్ జరిగింది. అందులో ఉన్న ఫోన్ నెంబర్ని ఎత్తుక్కుంటూ పోలీసులు పోతే అది రాంగ్ అడ్రస్ గా తేలింది. దాంతో వైజాగ్ సిపి శంఖబ్రత బాగ్చి ఈయన పర్సనల్ గా తీసుకుని ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేసిండు. దాంతో వైజాగ్ లో తీగలాగితే నిడదవోలులో డొంక కదిలిందనమాట.